Subscribe to our channel and press the bell icon for the latest updates.
Australia విధ్వంసకర బ్యాట్స్మన్ Glenn Maxwell అప్డేట్ అయ్యాడు. గతంలో యజ్వేంద్ర చాహల్ బౌలింగ్లో ఇబ్బంది పడిన మాక్స్‌వెల్ ఇటీవలి బెంగళూరు టీ20 మ్యాచ్లో ఉతికారేశాడు. 2017లో భారత పర్యటనకు వచ్చిన Australia 5 వన్డేలు, 3 టీ20లు ఆడింది. వన్డే సిరీస్లో మూడు మ్యాచ్లు ఆడిన మాక్స్‌వెల్ కేవలం 58 పరుగులు మాత్రమే చేశాడు. దీంతో తరువాత రెండు మ్యాచ్లకు పక్కన పెట్టేశారు. ఈ మూడు మ్యాచ్ల్లోనూ మాక్స్‌వెల్ను అవుట్ చేసింది చాహలే. ఆ తర్వాత జరిగిన టీ20 సిరీస్ తొలి మ్యాచ్లోనూ మాక్స్‌వెల్ వికెట్ చాహలే తీశాడు. ఆఖరికి ఈ ఏడాది ఫిబ్రవరి 24న జరిగిన తొలి టీ20లోనూ మాక్స్‌వెల్ వికెట్ చాహలే పడగొట్టాడు. టీ20లు, వన్డేలు, ఐపీఎల్ మ్యాచ్ల్లో కలుపుకుని ఇప్పటివరకు మాక్స్‌వెల్ను చాహల్ 8 సార్లు అవుట్ చేశాడు. ఆస్ట్రేలియాపై 12 మ్యాచ్లు మాత్రమే ఆడిన చాహల్ ప్రతి రెండు మ్యాచ్లకు ఒకసారి చొప్పున మాక్స్‌వెల్ను అవుట్ చేశాడు. ఫిబ్రవరి 27న జరిగిన రెండో టీ20లో ప్రభావం చూపలేకపోయాడు. చాహల్ బౌలింగ్ను మాక్స్‌వెల్ ఉతికారేశాడు. చాహల్ వేసిన 16వ ఓవర్లో మాక్స్‌వెల్ కొట్టిన రెండు సిక్స్లు మ్యాచ్కే హైలైట్. మొదట లెగ్ స్టంప్ మీదుగా వేసిన బంతిని సిక్స్ బాదిన మాక్స్‌వెల్ ఆ తరువాత ఆఫ్ స్టంప్ మీదుగా వేసిన బంతిని రివర్స్ స్వీప్ ఆడి సిక్స్గా మలిచాడు. మొత్తానికి చాహల్పై తన కసి మొత్తాన్ని ఈ మ్యాచ్తో తీర్చేసుకున్నాడు. అయితే ఇప్పుడు కుల్దీప్ యాదవ్ వంతు వచ్చింది. ఆసీస్పై కుల్దీప్ యాదవ్ కూడా మంచి రికార్డు ఉంది. 2017లో భారత్లో జరిగిన నాలుగు టెస్టుల సిరీస్లో కుల్దీప్ రాణించాడు. ధర్మశాల టెస్టులో మాక్స్‌వెల్ వికెట్ను కుల్దీప్ తీశాడు. మాక్స్‌వెల్ను క్లీన్ బౌల్డ్ చేశాడు. చాహల్ బౌలింగ్ను మాక్స్‌వెల్ అంచనా వేసేస్తున్నాడు కాబట్టి హైదరాబాద్ వన్డేలో కుల్దీప్ యాదవ్ను ప్రయోగించాలని టీమిండియా చూస్తోంది. ఈ చైనా మెన్ స్పిన్నర్ ద్వారా మాక్స్‌వెల్ దూకుడుకు కళ్లెం వేయాలని కోహ్లీ యోచిస్తున్నాడు. మరోవైపు నేటి వన్డేలో మాక్స్‌వెల్ను బ్యాటింగ్ ఆర్డర్లో ముందుగా పంపాలని కెప్టెన్ ఫించ్ చూస్తున్నాడు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.